సందర్భంలో రేపటి నుంచి పదవ తరగతి పరీక్షలు రాస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం పక్షాన పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు, ఆశీర్వచనము. మీరందరూ జీవితంలో ఎప్పటికీ ప్రతిసారి ఏ పరీక్ష రాసినా, ఏ ఉన్నతమైన శిఖరానికి వెళ్ళినా పదవ తరగతి పరీక్ష మెమో అనేటువంటిది మ్యాండేటరీ కాబట్టి మంచి మార్కులు తెచ్చుకునే విధంగా కష్టపడి చదివి, చదువుకోవడానికి తల్లిదండ్రులు కూడా కొంత కష్టమైన అవకాశం ఇచ్చి పిల్లలందరూ ఉజ్వల భవిష్యత్తుకు పోయే విధంగా జరిగే ఈ పరీక్షను బాగా రాయాలని ప్రభుత్వ పక్షాన అందరికీ ఆశీర్వచనం అందజేస్తాం.
अम्मा, रुक जाओ, इधर ही रुक जाओ, उधर जगह ही नहीं है अम्मा, आप कहाँ जाते? जगह ही नहीं है उधर। थोड़ा पीछे हो जाओ, थोड़ा पीछे हो जाओ, ऊपर ऊपर गिरते हैं आपके ऊपर। अरे इधर हमारे ऊपर ही गिर रहे हैं हम, आपके ऊपर नहीं गिरते क्या बोलो?
బండి లేకుదా?
మేడం మేడం కొంచెం సార్ కొంచెం మేడం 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 కొంచెం మేడం కొంచెం చూడనా చూడనా సార్ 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 అమ్మా మురళీబాయి గారు అమ్మా.